మొదటి మూడు వచనాలు మనందరం కలిసి చదువుకుందాం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రకటన. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడను వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. ఈ ఉదయకాల ఆరాధన సమయంలో ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథంలో దేవుడు మనకి అనుగ్రహించిన కృపను బట్టి ఎంతవరకు ధ్యానం చేసుకోగలుగుతామో అంతవరకు ధ్యానం చేసుకుందాం. ఏదైనా ఒకటి నేర్చుకోవాలంటే మనం కంటిన్యూగా రావాలి, అంతేగా. స్కూల్కి కంటిన్యూగా వెళ్తే పిల్లలకి చదువు బాగా వస్తుంది. మధ్య మధ్యలో మానేసే వాళ్ళకి చదువు సరిగ్గా రాదు. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా దేవుని వాక్యాన్ని సరిగా మనం నేర్చుకోవాలంటే మనం క్రమంగా దేవుని యొక్క సన్నిధికి రావాలి. మరి ఈ క్రిస్మస్ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మాన్ని గురించి, జీవితాన్ని గురించి మనం ప్రతి వారం ఎక్కువగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి ధ్యానం చేసుకోవాలని ప్రార్థన చేస్తూ ఉండగా పోయిన సంవత్సరం మనం దేని గురించి ధ్యానం చేసుకున్నాం? పాత నిబంధనలో ఉన్న పండుగల గురించి, యెహోవా పండుగల గురించి మనం ధ్యానం చేసుకున్నాం. ఈ సంవత్సరం ప్రకటన గ్రంథం మీద కొన్ని సంగతులను మనం ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చదువుకున్నప్పుడు మూడో వచనంలో సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడను వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. అలాగే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ఈ ప్రకటన గ్రంథంలో ఏడు అనేటటువంటి సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఏడు ధన్యతలు ఉన్నాయి, అలాగే ఏడు సంఘాలు ఉన్నాయి, ఏడేండ్ల శ్రమల కాలం ఉంది, ఏడు ముద్రల శ్రమలు, ఏడు బోరల శ్రమలు, అలాగే ఏడు పాత్రల శ్రమలు. ఈ విధంగా ఏడు అనేటటువంటి మాట ప్రకటన గ్రంథంలో మనకి ఎక్కువగా కనపడతా ఉంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనంలో ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువాడును ధన్యుడు అని రాయబడింది. ఎవరు ధన్యులు అంటే దేవుని వాక్యాన్ని చదివేవాడు ధన్యుడు. అంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలంట? చదవాలి. బైబిల్ గ్రంథాన్ని చదివేవాడు ధన్యుడు. రెండవదిగా బైబిల్ గ్రంథంలో వాక్యాన్ని వినేవాడు ధన్యుడు. ఆ మాట చదవండి, చదువువాడును వాటిని విని అనే మాట రాయబడింది. వినేవారు కూడా ధన్యులు. మూడవదిగా చదవటం వినటం మాత్రమే కాకుండా దేవుని వాక్యాన్ని గైకొనేవారు, అనగా వాక్యానుసారంగా ఈ లోకంలో బ్రతికేవారు ధన్యులు. ఈ ప్రకటన గ్రంథం ప్రారంభంలో చదువువారు వినువారు అనే మాటలు రాయబడ్డాయి. కానీ ప్రకటన గ్రంథం ముగింపులో చదివేవారు లేరు, వినేవాళ్ళు కూడా లేరు. కేవలం గైకొనువారు మాత్రమే ధన్యులు అని రాయబడింది. ఎందుకు అలా రాయబడిందంటే, ఇక ఈ ఈ భూమి మీద ఈ యుగము లేక యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ వచ్చినప్పుడు ఈ యుగమంతా సమాప్తి చేయబడుతూ ఉన్న కాలంలో ఇక వాక్యం చదవటానికి మనకు అవకాశము ఉండదు. వాక్యం ఇలాగే వినటానికి కూడా అవకాశము ఉండదు. నువ్వు చదివినా నువ్వు విన్న వాక్యాన్ని హృదయంలో దాచుకొని వాక్యానుసారంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రకటన గ్రంథం ప్రారంభంలో సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని వినేవాడు ఆ వాటిని గైకొనేవాడు ధన్యుడని రాయబడింది. కానీ ముగింపులో మాత్రం ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ సంగతులను గైకొను వారు ధన్యులు అని మాత్రమే రాయబడింది. కాబట్టి శ్రద్ధగా వినాలి, అలాగే క్రమముగా బైబిల్ గ్రంథాన్ని చదవాలి, ధ్యానం చేయాలి. ఆ చదివేటటువంటి వాక్యం మనకు అర్థమవుతుందా లేదా ఆ తెలుసుకోవడానికి దైవ సేవకుల్ని, పెద్దల్ని సంప్రదించాలి. వాక్యాన్ని చదవటానికి, వాక్యాన్ని ధ్యానం చేయడానికి, వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం సమయాన్ని కేటాయించుకోవాలి. ఎందుకంటే వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథాన్ని మనం అసలు చదవం, కానీ బైబిల్ గ్రంథంలో కొన్ని గ్రంథాలు అసలు మనకు అర్థం కావు. పాత నిబంధనలో పరమగీతాల గ్రంథం అసలు అర్థం కాదు, దానియేలు గ్రంథం అర్థం కాదు, క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం కూడా అర్థం కాదు. అర్థం కానటువంటి గ్రంథాల్లోనే లోతైనటువంటి సత్యాలు దేవుడు దాచి ఉంచాడు. అర్థం కాదని చెప్పి అసలు మానుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రకటన గ్రంథం అసలు అర్థం కాదని చెప్పి మానేసే వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమైందా? కానీ ప్రకటన గ్రంథాన్ని చదవకుండా, ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేయకుండా సాతానుడు విశ్వాసుల్ని కలవరపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ ప్రకటన గ్రంథంలో సాతాను యొక్క పతనాన్ని గురించి రాయబడింది. ఎవరి పతనాన్ని గురించి రాయబడింది? ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో సాతానుడు పరలోకం నుంచి పడద్రోయబట్టం మనకు కనపడుతుంది. సాతానుడు వాడి దూతలు పరలోకం నుంచి పడద్రోయబడ్డారు. ఆ తర్వాత ఈ సాతానుడు దేవుని ద్వారా బంధించబడే సంగతి కూడా రాయబడింది. దేవుడు ఏం చేస్తాడంటే వాడిని బంధించి అగాధములో పడేశాడు. మూడవదిగా దేవుడు సాతానును వాడి అనుచరులను నరకంలో పడవేయటం, అంటే దేవుడు వానికి శిక్ష విధించడం కూడా రాయబడింది. అంటే పరలోకం నుంచి త్రోసివేయబడ్డాడు, అది మొదటి సంగతి. రెండవదిగా దేవుని ద్వారా బంధించబడి వెయ్యేండ్లు అగాధములో బంధించబడ్డాడు, రెండవ సంగతి. మూడవదిగా వాడు వాడి అనుచరులు నరకంలో మొట్టమొదటిగా త్రోయబడతారు. నరకము మనుషుల కొరకే దేవుడు సిద్ధపరిచింది కాదు. సాతానుకి వాడు దూతలకి దేవుడు ఏర్పరిచిన శిక్షాస్థలం. ఆ నరకంలో సాతాను వాడి అనుచరులు పడవేయబడతారు. తద్వారా సాతాను యొక్క ముగింపు ప్రకటన గ్రంథంలో రాయబడింది. అందుకని సాతానుడు ఏం చేస్తాడంటే వాడి పతనాన్ని గురించి ప్రకటన గ్రంథంలో ఎక్కువగా రాయబడింది కాబట్టి ప్రకటన గ్రంథాన్ని ఎక్కువగా చదవటానికి మనకి ఎక్కువగా ఆటంకాలు పెడతా ఉంటాడు. అది నీకు అర్థం కాదులే, దాన్ని చ చదవ మాకు వదిలేయనట్లుగా. అంతేకాదు, ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొని ఆయన కొరకై నమ్మకంగా జీవించేటటువంటి వారి ధన్యతల గురించి, వారికి దేవుడిచ్చేటటువంటి మహిమను గురించి, పరలోకంలో వారు పొందబోయేటటువంటి బహుమానాల గురించి రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించకుండా, మారు మనసు పొందకుండా సాతానును అనుసరించినటువంటి వారు, అంటే పాపములో జీవిస్తూ, పాపములో కొనసాగుతూ, పాపములో మరణించిన వారి యొక్క ఆ తుది వారి యొక్క అంత అంతము గురించి కూడా రాయబడింది. అందుకని ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో రాయబడిన మాట ఏంటంటే దేవుని యొక్క ధవల సింహాసనపు తీర్పును గురించి అక్కడ రాయబడింది. గ్రంథాలు విప్పబడ్డాయి అంటే దేవుని దగ్గర ఏమున్నాయంట?
గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు విప్పబడినప్పుడు మొదటి పునరుద్ధానంలో పరిశుద్ధులు నీతిమంతులుగా లేపబడి వారు దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తారు. రెండవ పునరుద్ధానము అంటే దేవుని ఎరగని పాపపు స్థితిలో ఉన్న వారి యొక్క పునరుద్ధానం. వారు తీర్పు కొరకే లేపబడతారు. సాతానుడు, సాతాను యొక్క అనుచరులు ఎక్కడైతే శిక్షించబడ్డారో వాడి స్థలము అంటే నరకంలోనికి వారు త్రోసివేయబడతారు. అందుకని చిన్నప్పుడు కంటద వాక్యాల్లో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను ఈ మాటలు ఉన్నాయి కదా, వారందరూ కూడా అగ్నిగంధకాలతో మండుగుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అని రాయబడింది. మరణం అంటే ఎడబాటు అని అర్థం. మరణం అంటే అర్థం ఏంటి? ఎడబాటు అని అర్థం. అర్థమైందా? నువ్వు భూమి మీద బ్రతుకున్నప్పుడు నువ్వు పాపం చేస్తూ ఉంటే దేవునితో నువ్వు ఎడబాటు కలిగి ఉన్నావు, దాన్ని మొదటి మరణం అన్నాడు. రెండవదిగా మనం చనిపోయిన తర్వాత మన దేహాన్ని మన ఆత్మ విడిచిపోతుంది, దాన్ని సహజ మరణం అంటారు. మూడవదిగా నీ ఆత్మను శిక్షించేటటువంటి స్థలం ఒకటి ఉంది, ఆ స్థలము నరకం. నరకంలోకి వెళ్ళిన తర్వాత దేవునితో మనకి శాశ్వతమైనటువంటి ఎడబాటు, దూరము కలుగుతుంది. ఆ ఎడబాటుని రెండవ మరణం అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? రెండవ మరణం. కాబట్టి బ్రతుకున్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారిని మనం నమ్ముకోవాలి, ఆయన్ని వెంబడించే వరంగా మనం ఉండాలి. సరే, ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకోబోయే ముందుగా ఈ ప్రకటన గ్రంథాన్ని రాసింది ఎవరు? మొదటి వచనం, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఎవరంటే ఆయన పేరు? ప్రకటన గ్రంథాన్ని రాసినటువంటి భక్తుని పేరు యోహాను. చెప్పండి. బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో యోహాను అని పేరు కలిగిన వారు ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురిలో ఏ యోహాను రాశాడో మీరే చెప్పాలి. మొట్టమొదటిగా బాప్తిస్మం ఇచ్చే యోహాను. ఎవరు చెప్పండి? బాప్తిస్మం ఇచ్చే యోహాను. రెండవదిగా పేతురు అంద్రేయ తండ్రి తండ్రి గారైనటువంటి యోహాను. పేతురు తండ్రి పేరు కూడా ఏం పేరు? యోహాను. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడైనటువంటి యోహాను. నాలుగవదిగా మార్కు పేరు కూడా యోహానే, మార్కు అను మారు పేరు గల యోహాను అని రాయబడింది. ఐదవదిగా ఆ అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఆ పేతురు యోహానులను తీర్పు తీర్చిన, అంటే పేతురు యోహానులను తీర్పు తీర్చేటటువంటి సభలో ఉన్నటువంటి సభికులలో ఒక వ్యక్తి పేరు కూడా యోహానే. అయితే ఆ ఒక్కడే అవిశ్వాసిగా మనకు కనపడతాడు. అర్థమైందా? ఐదుగురు యోహాన్లు ఉన్నారు. మరి ప్రకటన గ్రంథాన్ని ఏ యోహాను రాశాడు? అమ్మా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడైనటువంటి యోహాను ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని రాశాడు.
ఈ యోహాను యొక్క తండ్రి పేరు జెబెదయి. ఏం పేరు చెప్పండి? తల్లి పేరు సలోమి. యోహాను యొక్క అన్నగారి పేరు యాకోబు. యాకోబు యోహాను వీరిద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులుగా ఆయన దగ్గర పరిచర్య చేశారు. ఆ తర్వాత అపోస్తులుగా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా పిలువబడి అభిషేకించబడి వారు శిష్యులతో పాటు, అంటే మిగతా అపోస్తులతో పాటు వారు దేవుని యొక్క పరిచర్యను జరిగించారు. వారి యొక్క కుటుంబ నేపథ్యాన్ని మనం గమనించుకున్నట్లయితే యోహాను యాకోబుల యొక్క కుటుంబము చాలా సంపన్నమైనటువంటి కుటుంబం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో వారికి విస్తారమైనటువంటి దోణులు ఉన్నాయని, వారి కింద పని వాళ్ళు ఉన్నారని, వారు యేసుక్రీస్తు ప్రభు ప్రభు వారు వారిని పిలవకముందు తండ్రితో పాటు కలిసి వాళ్ళు ఏం చేశారంట, చేపలు పట్టేటటువంటి పనిని చేస్తూ ఉన్నారు. అయితే తల్లి చాలా భక్తిపరురాలు, తండ్రి కూడా చాలా భక్తి కలిగినటువంటి వాడు. ఎందుకంటే ఈ జెబెదయి కుమారుల తల్లి అని ఆమె ఆమె పేరు రాయబడకుండా ఆ విధంగా రాయబడింది. కొన్ని సువార్తల్లో ఆమె పేరు సలోమి అని చెప్పబడింది. ఆమె ఎంత భక్తి పరురాలంటే ఒకసారి వీళ్ళిద్దరినీ కూడా యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చింది. ఎవరిని? యాకోబుని యోహాన్ని ఇద్దరిని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర ఒక మనవి చేసింది. ఏంటా మనవంటే, అయ్యా నీవు నీ రాజ్యంలో ఆ పరలోకంలో నా కుమారుడు, నా ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడి పక్కన ఉండాలి, నీ సింహాసనానికి ఒకడు ఎడం పక్కన ఉండాలి అని కోరింది. అసలు మన పిల్లలు పరలోకానికి వెళ్తారో లేదో మనకే మనకే అంటే మనం వెళ్తామో లేదో మనకే ఏం లేదు, మనకే నమ్మకం లేదు. అర్థమైందా? ఈరోజు మనం మరణిస్తే మనం పరలోకానికి వెళ్తామా లేదా అనేటటువంటి ధైర్యము నమ్మకం మనకే లేదు. కానీ ఈ తల్లి ఎంత గొప్ప విశ్వాసం కలిగిందంటే ఆ బిడ్డలు పరలోకానికి వెళ్ళటం కాదు, వాళ్ళు పరలోకానికి వెళ్తే ఎక్కడ ఉండాలంట? ఒకడు నీ కుడి వైపున, ఒకడు నీ ఎడం వైపున, నీ సింహాసనం పక్కన నా బిడ్డలిద్దరు కూడా ఉండాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో శ్రేష్టమైనటువంటి ఆ పరలోక సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఒక గొప్ప మనవి చేసిన తల్లి ఎవరంటే సలోమి, తన బిడ్డల విషయమే. ఆ ఆమె కోరిక యేసు ప్రభు నెరవేర్చాడా లేదా? ఏమా మరి బైబిల్ బైబిల్ గ్రంథంలో పర ప్రకటన గ్రంథంలోనే దేవుని యొక్క సింహాసనాన్ని మనం చూస్తాం. ఆ దేవుని సింహాసనం దగ్గర ఈ పన్నెండు సింహాసనాలు వేయబడ్డాయి కదా. ఈ పన్నెండు సింహాసనాలు వేయబడినప్పుడు మొట్టమొదటిగా మరణించింది ఎవరు అపోస్తులలో? యాకోబు. ఎవరు మరణించారు? యాకోబు. అపోస్తుల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయంలో ఆయన మొట్టమొదటిగా చంపబడ్డాడు, హతసాక్షిగా మార్చబడ్డాడు. ఇప్పుడు ఈ పన్నెండు సింహాసనాలు ఎవరి కోసం అంటే అపోస్తుల కోసమే, యేసు ప్రభు యొక్క శిష్యుల కోసం. మొట్టమొదటి మరణించిన వాడు ఎక్కడికి వెళ్తాడు?
ఎక్కడికి వెళ్తాడు? మొదటి సింహాసనం మీదకి వెళ్తాడు. అర్థమైందా? సరే, చివరిలో చనిపోయిన వాడు ఎవరు తెలుసా? యోహాను భక్తుడే. అందరికంటే ఎక్కువ కాలం బ్రతికినవాడు, అందరికంటే ఎక్కువగా పరిచర్య చేసిన వాడు, చివరిలో చనిపోయినటువంటి వాడు ఎవరు చెప్పండి? యోహాను భక్తుడు. ఇప్పుడు వీళ్ళందరూ చనిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ సింహాసనం మీద కూర్చుంటే చివరికి ఎవరు కూర్చుంటారు అంటే నెరవేరిందా లేదా? నెరవేరిందా లేదా అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది. ఈ సంఘటన ఒక గొప్ప దైవజనుడు చెప్పాడు. అర్థమైందా? సరే, బైబిల్ గ్రంథంలో ఈ ప్రకటన గ్రంథం మనకు అర్థం కావాలి అంటే పాత నిబంధనలో దానియేలు గ్రంథం అని ఉంది. ఏ గ్రంథం? దానియేలు గ్రంథం. ఈ దానియేలు గ్రంథం చదివితే ఈ ప్రకటన గ్రంథం మనకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రకటన గ్రంథం తాళపు తాళమైతే దానియేలు గ్రంథం దాన్ని తెరచేటటువంటి తాళపు చెవి అన్నమాట. ప్రకటన గ్రంథాన్ని పరలోక సంబంధమైనటువంటి జ్ఞానంతో యోహాను భక్తుడు రాశాడు. అందుకని ఆయన్ని పరమార్థ జ్ఞాని అని అన్నారు. ఏమన్నారు చెప్పండి? పేతుర్ని ఏమంటారంటే అనుభవ జ్ఞాని అంటారు. పేతుర్ని ఏమంటారు? ఎందుకంటే ఆయనకి చదువు లేకపోయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారితో ఆయన మూడున్నర సంవత్సరాలు కలిసి పరిచయం నేర్చుకున్నాడు. శిష్యునిగా అనేక సంగతులు నేర్చుకున్నాడు, అనేక సంగతులను కళ్ళారా చూశాడు. ఆ తర్వాత ప్రధాన అపోస్తలుడుగా విస్తారమైనటువంటి దేవుని యొక్క పరిచర్య చేసిన వాడుగా ఉన్నాడు. ఆయన పరిచర్యలు ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితాన్ని గురించి, ఆయన చేసిన సూచక క్రియలు, అద్భుతాలు, స్వస్థతల గురించి చెప్పేటటువంటి వాడు. అందుకనే ఆ పేతుర్ని ఏమన్నారంటే అనుభవ జ్ఞాని అని అంటారు. పౌలు గారిని ఏమంటారంటే పౌలు గారిని వేదాంత జ్ఞాని అంటారు. పౌలు గారిని ఏమంటారు? ఆయన పత్రికలన్నీ కూడా ఆ పాత నిబంధన క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగా చూపించబడ్డాడో రుజువులతో సహా ఆయన మనకి నేర్పిస్తాడు. అందుకని ఆయన వేదాంత జ్ఞాని అంటారు. యోహాను భక్తుని ఏమంటారంటే పరమార్థ జ్ఞాని అంటారు. ఏమంటారు? లేక పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం కలిగిన వాడు, పరమజ్ఞాని అయిన. ఎందుకు అంటే ఆయన బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని ఆయన రాశాడంటే దానిలో ఉన్నటువంటి సంగతులన్నీ కూడా వివరిస్తాడు. యోహాను సువార్త చదవండి. యోహాను సువార్తలో ఏడు సంగతులు మాత్రమే, ఏడు సూచక్రియలు మాత్రమే తీర్చుకు తీసుకున్నాడు. ఆ ఏడు సూచక్రియలు, ఏడు అద్భుతాలను బట్టి అక్కడ లోతైనటువంటి సత్యాలు, యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైనటువంటి దేవుడని, ఆయనే దేవుని కుమారుడని ఆ ఆ సంఘటన ఆధారంగా చేసుకుని లోతైనటువంటి సంగతులను ఆయన నేర్పించేవాడు. అందుకని యోహాను భక్తుని ఏమంటారంటే పరమార్థ జ్ఞాని అని అంటారు. ఈ ప్రకటన గ్రంథాన్ని ఆయన ఎక్కడ రాశాడు అంటే పత్మాసు ద్వీపులో ద్వీపంలో అని కొందరు అంటారు. కొంతమంది ఏమంటారంటే ఎఫెసు అనేటటువంటి పట్టణంలో రాశాడు అని కొంతమంది అంటారు. సరే, ఏదైతే ఏమి ఈ రోమా ప్రభుత్వ కాలంలో నీరో అనేటటువంటి చక్రవర్తి ఉన్నాడు. ఎవరైనా? నీరో. ఈ నీరో చక్రవర్తి క్రీస్తు శకం అరవై ఆరు నుంచి అరవై ఏడు సంవత్సరాల మధ్యకాలంలో యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకున్నటువంటి వారిని భయంకరంగా హింసించాడు. ఆయన భయంకరంగా వారిని చంపేశాడు. వారి యొక్క రక్తము ఏరులై పారిందనమాట. అందుకని నీరో చక్రవర్తి భయంకరమైనటువంటి దుర్మార్గుడు. ఆ సమయంలో క్రైస్తవులందరూ కూడా చెదరిపోయి పారిపోయారు. పారిపోయిన తర్వాత డొమిషియస్ అనే చక్రవర్తి ఇంకోడు వచ్చాడు. ఈయన నీరో చక్రవర్తి కంటే ఇంకా కఠినమైనటువంటి వాడు అనమాట, దుర్మార్గుడు. ఈ డొమిషియస్ అనేటువంటి చక్రవర్తి ఈ యోహాను భక్తుని పట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను ప్రకటించకూడదని హెచ్చరిక చేశాడు. అయినప్పటికీ కూడా ఈయన దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండగా యోహాను భక్తుని చంపడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. వాటిలో ఒక ప్రయత్నం ఏంటంటే సలసలా కాగుతున్నటువంటి నూనెలో ఈ యోహాను భక్తుని వేసేశారు. కానీ ఆ నూనెలో పడినప్పటికీ కూడా యోహాను భక్తునికి ఏ హాని కూడా జరగలేదు. మరలా ఆయన బయటికి తీశారు. ఏం చేసినా ఈయన చచ్చిపోవట్లేదని చెప్పేసి ఈయన తీసుకెళ్ళి పత్మాస్ అనే ద్వీపంలో పడేశారు. ఈ పత్మాస్ అనేటువంటి ద్వీపము అదేదో మంచి టూరిజం ప్లేస్ కాదు అది. ఆ ద్వీపంలో ఎవరు ఉండరు. ఆ ద్వీపంలో ఆహారం ఉండదు. ఆ ఆ ద్వీపంలో ఆ మంచినీళ్ళు సరిగా దొరకవు. ఆ ద్వీపము భయంకరమైనటువంటి క్రూర మృగాలతో, విషపురుగులతో, విషసర్పాలతో కూడినటువంటి ప్రదేశం. అలాంటి ప్రదేశంలో ఆకలితో అలమటిస్తూ చచ్చిపోతాడని చెప్పేసి అక్కడ పడేశారనమాట. ఆ ప్రదేశంలో ఈ యోహాను భక్తుడు ఏం చేశాడు? యేసయ్యా, నీ పరిచర్య చేసినందుకు నాకు ఇలాంటి శిక్ష వేస్తావా అని కుమిలిపోలా. ఆ పత్మాసు ద్వీపంలో ఆయన ఏం చేశాడంటే ఇక ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఏం చేశాడంట? ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు ఆ ద్వీపంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆయనకు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత. అందుకని రాయబడిన మాట చదవండి. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా
తన దాసుడైన యోహానుకు అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యం.
చదవమ్మా సాక్ష్యం ఇచ్చితిని. ఎక్కడ చదవండి ఇప్పుడు ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, లేకపోతే తొమ్మిది పది వచనాలు.
మీ సహోదరుడు యేసును బట్టి
మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోనూ రాజ్యములోనూ సహనములోనూ పాలివాడనైన యోహానను నేను దేవుని వాక్యము బోధించినందుకును యేసు యేసును గురించి సాక్ష్యం ఇచ్చినందుకును పత్మసు ద్వీపమున పరవాసినైతిని.
దేవుని వాక్యం
అర్థమైందా? ఎందుకు వచ్చినాయి అంట శ్రమలు? స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకు వచ్చినాయి శ్రమలు? యేసును గురించి నేను సాక్ష్యం ఇచ్చినందున.
అర్థమైందా? పత్మసు ద్వీపంలో పడవేయబడ్డాడు. కానీ అక్కడ కూడా తాను కుమిలిపోకుండా ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు. దేవుని యొక్క ఆత్మవశంలోకి వెళ్ళిపోయాడు. నేను ఆత్మవశుడనై ఉండగా అనే మాటలు అక్కడ రాయబడ్డాయి. కాబట్టి అక్కడ దేవుడు ఆ యోహాను భక్తునికి ఏం చేశాడంట? ప్రత్యక్షత అంటే దర్శనాలను అనుగ్రహించాడు. ప్రకటన అనే మాటకు అర్థం ఏంటంటే ప్రత్యక్షత అని అర్థం. ప్రకటన అంటే అర్థం ఏంటి? గ్రీకు భాషలో గ్రీకు భాషలో ఈ ప్రకటన అనేటటువంటి పేరుకి అపో అపోకలిప్స్ అంటారు. ఏమంటారు అంటే ఈ పేరుకి అర్థం ఏంటంటే తెరను తొలగించుట అని అర్థం, లేక ముసుగును తొలగించుట అని అర్థం. అర్థమైందా? అంటే దేవుని యొక్క భవిష్యత్తు జ్ఞానాన్ని గురించి, భవిష్యత్తులో దేవుడు చేసేటటువంటి కార్యాల గురించి, ఈ సృష్టి యొక్క ముగింపును గురించి, మనుషుల యొక్క ఆ ముగింపును గురించి, వారు దేవుడు నమ్ముకున్నవారు, దేవుడు నమ్ముకునే వారు ఎవరైనా సరే ఈ సృష్టి యొక్క ముగింపును గురించి, నిత్యత్వాన్ని గురించి, సాతాను యొక్క పతనాన్ని గురించి, వాడు ముగింపును గురించి సంపూర్ణంగా తెలియజేసేటటువంటి గ్రంథం. ఈ మర్మాలన్నీ కూడా పౌ యోహాను భక్తుని ద్వారా దేవుడు ఏం చేశాడంట? మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ గ్రంథాన్ని ప్ర ప్రకటన గ్రంథము లేక ప్రత్యక్షత గ్రంథం అని పిలుస్తూ ఉంటారు. అపోకలిప్స్ అంటే అర్థం ఏంటంటే ముసుగును తొలగించుట లేక తెరను తొలగించుట అని అర్థం. అర్థమైందా? సరే, ఈ గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయంటే ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఈ గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇరవై రెండు అధ్యాయాలు. దానియేలు గ్రంథం మనం చదువుకున్నట్లయితే దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ మాటలను మరుగు చేసి ఈ గ్రంథమును ముద్రించుము అని రాయబడింది. ఈ మాటలను మరుగు చేసి ఈ గ్రంథమును ముద్రించుము అని రాయబడింది. ప్రకటన గ్రంథంలో ముద్రించినటువంటి గ్రంథాన్ని తెరవటం మనం చూస్తాం. అర్థమైందా? తాళం ఏం చేస్తాం? తాళం నొక్కుతాం, అట్లా తాళం వేస్తాం. ముద్రించడం అంటే అదే, ఈ మర్మాలను ముద్రించమని రాయబడింది. కానీ ప్రకటన గ్రంథంలో దేవుడు మర్మాలన్నింటినీ కూడా తెలియజేస్తా ఉన్నాడు. అంటే తాళపు చెవి. అర్థమైందా? కాబట్టి ప్రకటన గ్రంథంలో దాదాపుగా ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు అధ్యాయాలని మూడు భాగాలుగా మనం విభజించవచ్చు. మొట్టమొదటిగా ప్రకటన గ్రంథం మొదటి నుంచి మూడు అధ్యాయాలు ఒక భాగం, అది ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యుగాన్ని గురించి దేవుడు తెలియజేసేటటువంటి సంగతులు. రెండోదిగా ప్రకటన గ్రంథం నాలుగు నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు కూడా రెండవ భాగం. ఆ రెండవ భాగంలో దేవుడు భూమి మీద కలుగజేసేటువంటి శ్రమలను గురించి రాయబడింది. మూడవదిగా పంతొమ్మిది నుంచి ఇరవై రెండు అధ్యాయాలు యేసుక్రీస్తు ప్రభు వారు రాబోతున్నటువంటి సంగతుల గురించి, సంఘటన గురించి వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడో తెలియజేసేటటువంటి అధ్యాయాలే ఈ చివరి అధ్యాయాలు. అర్థమైందా? దేవుని చిత్తమైతే మనం ఈ క్రిస్మస్ దినాల్లో ఈ ప్రకటన గ్రంథం గురించి కూడా ఇంకా విస్తారంగా నేర్చుకుందాం. అర్థమైందా? ఇప్పుడు ఒక మాటను తెలియజేసి ముగిస్తాను. యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తమై యోహాను భక్తుడు ఎన్నో శ్రమలను అనుభవించి తాను చనిపోయేటటువంటి స్థితిలో కూడా దేవుని సన్నిధిలో ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు. పత్మసు ద్వీపంలో ఒంటరిగా పరవాసి అయినటువంటి సమయంలో కూడా ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన ఎవరి వశంలోకి వెళ్ళాడు? దేవుని యొక్క ఆత్మ వశంలోనికి వెళ్ళాడు. ఆత్మచేత కొనిపోబడ్డాడు. ప్రకటన అంటే ఆ పరలోక సంబంధమైనటువంటి దర్శనాలను తన కన్నులారా చూశాడు. అందుకని సాక్షి, సాక్ష్యము అనే మాటలు ఉన్నాయి. సాక్షి అంటే అర్థం ఏంటి అమ్మా? సాక్షి అంటే అర్థం ఏంటి? సా అంటే చూచుట అని అర్థం, అక్షి అంటే కన్నులు అని అర్థం. సాక్షి అంటే కన్నులతో చూడటం. చూసింది చూసినట్టుగా, విన్నది ఉన్నట్టుగా, విన్నది విన్నట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా చెప్పటాన్ని సాక్ష్యం అంటారు. ప్రకటన గ్రంథం అంతా దేవుడు చూపించినటువంటి దాన్ని, దేవుడు తెలియజేసిన దాన్ని, దేవుడు చూపించిన దాన్ని చూశాడు, దేవుడు చెప్పిన దాన్ని విన్నా విన్నాడు, ఉన్నదన్నట్టుగా ప్రకటన గ్రంథంలో తాను దేవుని ఆత్మ ద్వారా రాశాడు. అందుకని ఈ గ్రంథంలో దేవుడు తన దాసులకు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత అని పలికాడు. ఇప్పుడు ఈ ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు రాబోయేటటువంటి సంగతుల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు నేను ఆయనకు రాకడ కొరకై సిద్ధపడాలని, అంతేకాదు అనేక మందిని ఆయన రాకడ కొరకై మనం సిద్ధపరచాలని, నశించిపోతున్నటువంటి వారిని అనేక మందిని దేవుని వైపుకు త్రిప్పాలి అనేటటువంటి ఆ సంకల్పంతో దేవుడు ఈ గ్రంథాన్ని మన కొరకే రాసి ఉంచాడు. ఈ గ్రంథం చదివేటప్పుడు, ఈ గ్రంథాన్ని గురించి వినేటప్పుడు, ఈ గ్రంథాన్ని గురించి ధ్యానం చేసేటప్పుడు నీవు దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉందని గ్రహించాలి. మొదటి రాకడ జరిగింది. మొదటి రాకడ నీ యొక్క నా యొక్క రక్షణ కొరకై, రెండవ రాకడ తీర్పు కొరకై, రెండవ రాకడ దేవుని నమ్ముకున్న వారి యొక్క మహిమ కొరకై. రెండవ రాకడ కూడా చాలా త్వరలో సమీపించబోతా ఉందని దేవుని యొక్క వాక్యంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించినటువంటి రక్షణ భాగ్యాన్ని పొందుకొని రెండవ రాకడలో ఆయన అనుగ్రహించే మహిమను పొందుకోవడానికి మనం సిద్ధపడాలి. అలాగే పాపములో నశించిపోతున్నటువంటి అనేక మందిని మనం ఆయన కొరకై, ఆయన రాకడ కొరకై సిద్ధపరిచే వరంగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుని చిత్తమైతే కొద్ది కొద్ది సంగతులు ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ఏడు సంఘాల గురించి ఏడేండ్ల శ్రమల కాలం జరగబోయేటటువంటి సంగతుల గురించి, శ్రమల గురించి దేవుడు మనకు సమయం ఇస్తే ధ్యానం చేసుకుందాం. మీరు కూడా ప్రకటన గ్రంథాన్ని చదవండి. దేవా, ఈ గ్రంథాన్ని అర్థం చేసుకున్నటువంటి శక్తిని, జ్ఞానమును నాకు దయచేయి అని ప్రార్థన చేయండి. అలాగే రక్షింపబడినటువంటి స్థితిలో నీవు ఉంటే దేవుని యొక్క రాకడ కొరకై నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. అనేక మందిని సిద్ధపరిచే వ్యక్తిగా నువ్వు మారాలి. అలాంటి వ్యక్తిగా నన్ను మార్చు అని చెప్పి ప్రార్థించి. ఆపేశారు, ఆపే చదవా బాబాయ్.